ఓకే, ఈ దినం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ముదివేడు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి మరియు ఇన్ఛార్జ్ సిఐ ములకలచెరువు గారికి రాబడిన సమాచారం మేరకు కరమల ఆవేష్ కరమల ఆవేష్ అనే అతను అరకు నుంచి గంజాయి తీసుకుని వచ్చి ఇక్కడ కొంతమందికి ద్వారా అమ్మిస్తున్నాడు. వాళ్ళు అతని దగ్గర కొనుక్కొని ఇక్కడ లోకల్గా అందరికీ అమ్ముతున్నాడు. సమాచారం మేరకు ఎస్ఐ గారు మరియు సిఐ గారు కలిసి అలనేరుడు సర్కారు తోపుకు పడమర వైపున అలనేరే నేరేడు చెట్టు చాటు దగ్గర నల్లటి ప్లాస్టిక్ సంచులు పెట్టుకుని ఉండగా రాబడి సమాచారం మేరకు పంచాయతీలతో కూడా కలిసి పోయి వాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయగా ఒక వ్యక్తి పారిపోవడం జరిగింది. ఏడు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి దగ్గర సుమారు ఆరు కేజీల గంజాయి మరియు ఏడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది ఆవేశం అతను ట్వంటీ టూ ఇయర్స్ మాత్రమే అతనికి. అతను చెడు సావాసాలు బట్టి అలాగే ఎక్కువ డబ్బులు ఒకటేసారి సంపాదించుకోవాలనే ఒక దురుద్దేశంతో అరకు నుంచి ఇక్కడికి తీసుకొని రావడం, ఐదు ఐదు వేల రూపాయలు కేజీ లెక్కన అరకులో కొని ఇక్కడ వీళ్ళకి పదివేల రూపాయల చొప్పున అమలు చేస్తున్నారు. వీళ్ళు ఆ పదివేల రూపాయలు కొనుక్కొని పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు లాభానికి వీళ్ళు అమ్ముకుంటున్నారు. దీనివల్ల ఈ చుట్టుపక్కల కొంతమంది ఈ దీని బారిన పడి అడిక్ట్ అయిపోతున్నారు. ఆ విషయం పోలీస్ శాఖ కూడా చూసి వెంటనే ఈ ఆవేశం ఈ సరుకు అమ్మకముందే పట్టుకోవడం జరిగింది. సో ప్రజలందరూ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా గంజాయి తాగు వారిని కానీ అమ్మేవారిని కంపల్సరీగా పోలీసులకి సమాచారం ఇవ్వండి. పోలీసులు తప్పనిసరిగా మీకు మీ పేరు గోప్యంగా ఉంచుతారు, ఎవరికి మీరు సమాచారం చెప్పండి. మేము అదే పనిగా ఈగల్ అనే ఒక సంస్థ గంజాయిని మాదక ద్రవ్యాలను అరికట్టడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. Nineteen seventy two one nine seven two నెంబర్కి ఎవరైనా కానీ ఫోన్ చేసి చెప్పచ్చు. మీ పేరు ఎటువంటి పరిస్థితుల్లో సమాచారం ఇచ్చిన పేరు ఎవరికి చెప్పరు. దానివల్ల సమాజానికి కూడా మీరు మేలు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
అలాగే తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు కాలేజీల్లో ఎక్కడ చదువుకుంటున్న వ్యక్తుల్ని, పిల్లల్ని కొంచెం గమనించాలి. వారి యొక్క ప్రవర్తన కానీ వారి యొక్క బిహేవియర్ ఏదైనా మార్పులు ఉంటే తప్పనిసరిగా గమనించి ఇటువంటి గంజాయి ఏమన్నా అలవాటు ఉందని వెరిఫై చేయాలి. చాలామంది పిల్లలు ఏదో ఒక ప్యాషన్ లాగా ఈ అలవాటుకు గురవుతున్నారు. సో వారి నుంచి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందరూ కూడా దీన్ని సహకరించి ఇటువంటి సమాచారం పోలీసులకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సార్.
ఇప్పటి వరకు చాక్లెట్లు, సిగరెట్లు, లిక్విడ్కి సంబంధించి, లిక్విడ్ అంటే రకరకాల లిక్విడ్ ఉంటుంది. ఈ గంజాయికి సంబంధించిన లిక్విడ్ కానీ, ఈ డ్రగ్స్కి సంబంధించిన చాక్లెట్లు కానీ, లేదంటే ఈ గంజాయికి సంబంధించిన చాక్లెట్లు కానీ, సిగరెట్స్, వీటి ఏమన్నా సమాచారం తప్పనిసరిగా పోలీసులకు ఇవ్వాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు ఇప్పటివరకు పట్టుబడలేదు.
సార్, పట్టుబడ్డాయి సార్. మన డిఎస్పీ గారు కూడా చెప్పారు సార్, మొన్న పట్టుబడ్డాయి.
ఉన్నారని చెప్పి అంటున్నారు కాబట్టి మన సమాచారం తప్పనిసరిగా ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాము. ఇది కొత్త ట్రెండ్ కాబట్టి పిల్లలకు కూడా చాక్లెట్ ద్వారా కానీ అట్లా ఏదైనా అలవాటు చేసే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా దీని మీద అప్రమత్తంగా ఉండాలి. మనందరం కూడా తప్పనిసరిగా పోలీస్ శాఖ మాత్రం ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవడం రెడీగా ఉంది. ఈగల్ వ్యవస్థ దీనికోసం ఏర్పాటు చేయడం అనేది మా పోలీస్ శాఖ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇటువంటి వాటిని క్షమించకుండా పట్టుకుంటాం.